ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో వస్తున్న అవినీతి ఆరోపణలపై చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, చిన్నా దంపతులు స్పందించారు. ఇటీవల స్థానిక వైసీపీ నాయకులు వందనపు వెంకటేశ్వరరావు జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో డ్రైనేజీలపై సిమెంట్ దిమ్మల ఏర్పాటులో ఎంపీ, ఎమ్మెల్యే, చైర్మన్లు 1,30,00,000 రూపాయలను దోపిడీ చేశారని ఆరోపించారు.
ఆ ప్రభుత్వంలో కూడా ప్రజల్ని ఇలాగే ఒకసారి ఎంపీ, ఎమ్మెల్యే కలిపి మోసం చేసి, చైర్మన్ కలిపి మొత్తం కొట్టుకాడ ప్రతి షాపు కాడ మేము ట్రైన్ కట్టిస్తాం, మేము బిళ్ళలేస్తాం అని చెప్పని ఇదివరకు ఒకసారి ప్రజలను మోసం చేశారు.
ఇటువంటి నిరాధారమైన ఆరోపణలు చేయడాన్ని చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, చిన్నా దంపతులు తీవ్రంగా ఖండించారు. అప్పటికి చైర్మన్ బాధ్యతలు తాను చేపట్టలేదని గుర్తు చేశారు. బీసీ మహిళలననే చులకన భావంతో తనపై నిరాధారమైన ఆరోపణలు చేయడం తగదన్నారు.
అప్లాండ్ ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
అందరికీ నమస్కారం అండి. మన జంగారెడ్డిగూడెం పురపాలక సంఘం మున్సిపాలిటీ ప్రజలందరికీ నా నమస్కారం. సోషల్ మీడియాలోని అయితే ఐ వెంకటేశ్వరరావు గారు మేము మున్సిపాలిటీలో నుంచి ఏదో దోహేశామని మీరు అంటున్నారంట, అంతేనా? దోహేశామని అంటున్నారంట. మీరు చేసిన ఆరోపణలకి సాక్ష్యాలు ఉన్నాయా? నేను బోర్డులోకి రానప్పుడు చేసిన నేనే ఎలాగ అధికారిని అవుతాను? మేము వచ్చినప్పుడు మంచి పనులు చేయకపోతే మీరు మమ్మల్ని అనాలే, అది పద్ధతి కాదు, సంస్కారం కాదు. ఐ వెంకటేశ్వరరావు గారు, ఓ బీసీ మహిళనైనా మీరు ఎలాగని అంటున్నారు. నువ్వు సభ్యగా మాట్లాడండి. మీరు మేము మాట్లాడవలసి వస్తే చాలా వస్తాయి. మేము ఓ నీతికి న్యాయానికి నిలబడేవాళ్ళం. మేము ఊళ్ళోని ఎవరినన్నా ప్రజలను అడగండి, పలానా మున్సిపాలిటీ చైర్మన్ పదవి చైర్మన్ గారు వచ్చాక ఏమన్నా జరిగినాయా లేదా పనులు అని అడగండి. ప్రజలు చెప్పుకోవాలి మా గురించి. మీరు ఎన్ని ఆరోపణలు చేస్తే ఏంటి అసలును, అది సంస్కారం అనిపించుకోదు అసలును. కొంచెం ఒకళ్ళ ఎదర మనిషిని అనే ముందు కొంచెం మాట ఆలోచించుకుని మాట్లాడండి.
మున్సిపాలిటీ ప్రజలందరికీ నా నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలోని ఐ వెంకటేశ్వరరావు గారు చేసిన ఆరోపణలకి ఇప్పుడున్న చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి గారికి ఎటువంటి సంబంధమైనా ఉందా? గత 2020లో మార్చిలో జరిగిన స్కిల్ట్ తీసే కార్యక్రమంలో అప్పుడు ఎమ్మెల్యేగా ఎలిజా గారు, ఎంపీగా శ్రీధర్ గారు ఉన్నారు. ఆ టైంలో మున్సిపల్ బోర్డు కూడా రాలేదు. మున్సిపల్ బోర్డు 2021 మార్చిలో వచ్చింది. కానీ మీరు చేసిన ఆరోపణలకి చైర్పర్సన్కి ఎటువంటి సంబంధం లేదు. వీరు జరిగిన 1,30,00,000 రూపాయలు జరిగిన అవినీతికి సాక్ష్యాధారాలు కానీ కనీసం మున్సిపాలిటీలో పలానా స్కిల్ట్కి 1,30,00,000 రూపాయలు కేటాయించారని కానీ ఎక్కడైనా ఉంటే దాని ఆధారాలతో మీరు ఫైట్ చేసుకోండి. అంతేగాని ఒక బీసీ మహిళను పట్టుకొని మీరు ఈ రోజున సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ తినేశారు, దోచేశారు అని చెప్తున్నాడు. నీ చరిత్ర ఎవడో తెలియదయ్యా బాబు, నీ చరిత్ర ఎవడో తెలియదు ఐ వెంకటేశ్వరరావు గారు. నువ్వు చేసే పనులు ఏదైనా సరే సక్రమంగా ఉందంటే ఈ రోజున రాజకీయ సన్యాసం నేను తీసుకుంటా. నిజంగా నువ్వు నీతిమంతుడు అయితే ఈ 1,30,00,000 రూపాయలు అవినీతిని బయటపెట్టి ఆ అవినీతిలో మేము కనుక ఉంటే మమ్మల్ని ప్రభుత్వ పరంగా చట్టపరంగా శిక్షించాలని ఈ ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. నువ్వు రాజకీయంగా పార్టీ మారాలనుకుంటే మారు, ఎందుకంటే నువ్వెక్కడ అడుగు పెడితే అక్కడ నాశనం అవడం ఖాయం. ఆ రోజున ఈ నువ్వు 1,30,00,000 రూపాయలకి అవినీతి జరిగింది అన్నావో, ఓ పక్కన నువ్వు, ఓ పక్కన నీ భార్య ఎమ్మెల్యే గారి పక్కన ఉన్నప్పుడు మీరిద్దరుండగా అవినీతి జరిగితే చైర్పర్సన్ కనీసం బోర్డులో కూడా లేదు, కనీసం బోర్డు కూడా ఫామ్ అవ్వలేదు. చైర్పర్సన్ పట్టుకుని నువ్వు నిందలేయటం, ఒక బీసీ మహిళను పట్టుకొని ఈరోజు సోషల్ మీడియా ఆర్డర్ చేయడం నీకు ఎంతవరకు సబు? నువ్వు పార్టీ మారాలనుకుంటున్నప్పుడు మారిపో. నువ్వు ఒక నాయకుడు, నువ్వు నిందలేసేవాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి వెంకటేశ్వరరావు గారు, ఇప్పుడు మర్యాదపూర్వకంగా చెప్తున్నాం.